Hi guys, welcome to my channel. మా ట్రిప్లో ఈరోజు day-7 అన్నమాట. మేమైతే మార్నింగ్ మార్నింగే లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి జట్టికి అయితే వెళ్ళిపోతున్నాము. మాకైతే ఆఫ్టర్నూన్ Havelock వెళ్ళడానికైతే ఫెర్రీ అనేది బుక్ చేసుకున్నాము. మళ్ళీ రిటర్న్ రావడానికి రేపు మధ్యాహ్నం ఫెర్రీ అనేది బుక్ చేసుకున్నాము. అక్కడ ఏం చూస్తాం ఇంకా వన్ డేలో అని చెప్పేసి ముందు ఏదైనా ఫెర్రీ దొరికితే బుక్ చేసుకుందామని చెప్పేసి ఈ జట్టికి అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 5 అవుతుంది. 6:30కి అట్లా ఒక ఫెర్రీ ఉందని చెప్పేసి అన్నారు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు టికెట్స్ అనేవి ఓపెన్ చేస్తారంట. లైన్లోనైతే 1.5 అవర్ నిలబడ్డాము, కానీ మాకైతే టికెట్స్ అనేవి దొరకలేదు. ఇంకా మళ్ళీ రిటర్న్ రూమ్కి అయితే వెళ్ళిపోయాము నడుచుకుంటా. మాకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి 1 ప్లేట్ పూరి తీసేసుకొని తినేసి ఇంకా కాఫీ తాగేసి రూమ్కి అయితే వెళ్ళిపోయి ఒక 2 అవర్స్ అయితే రెస్ట్ తీసుకుందాం అనుకున్నాము. ఇంకా రూమ్కి వెళ్ళేసి రెస్ట్ తీసేసుకొని మళ్ళీ 10:30కి అయితే రూమ్ అయితే చెక్అవుట్ చేసేసాము.
ఆగ చూడు, పెద్ద పెద్ద షిప్పులు.
మళ్ళీ ఇక్కడికైతే 11:30కి ఏమైనా టికెట్స్ దొరుకుతాయేమని చెప్పేసి మళ్ళీ వచ్చాము 10:30కి.
మనం ఇప్పుడు అది ఎక్కాలా? ఎక్కుతావా? అవి ఎక్కాలా?
ఇంకా అప్పుడు మాకు 11:30 ఫెర్రీ యొక్క టికెట్స్ అయితే దొరికాయి. ఇక టికెట్స్ తీసేసుకొని క్యూ లైన్ అయితే నిలబడ్డాము. ఇక్కడనైతే చెకింగ్ చేస్తున్నారు. మన ఆధారు అదేవిధంగా టికెట్స్ అన్నీ అయితే చెక్ చేస్తున్నారు. చెక్ చేసి అయితే లోపలికి అయితే పంపిస్తున్నారు. ఇంకా ఆధార్ ఐడి ప్రూఫ్ అన్నీ చెక్ చేసేసి టికెట్స్ కూడా చెక్ చేసేసి లోపలికి అయితే పంపించేశారు. ఆ వెనకాల ఉంది కదా, అదే మేము వెళ్ళబోయే ఫెర్రీ అన్నమాట. సీజన్ కాబట్టి ఇక్కడ అసలు ఫెర్రీ టికెట్స్ అనేవి దొరకడం లేదు. మెడికల్ కింద ఒక 10 టికెట్స్ అట్లా ఉంచుతారంట ప్రతి ఫెర్రీకి. అది ఒక హాఫ్ అన్ అవర్ ముందు టికెట్స్ అనేవి ఓపెన్ చేస్తారంట. దొరికిన వాళ్ళకి అవి ముందు క్యూలో నిలబడ్డ వాళ్ళకైతే అవి దొరుకుతాయన్నమాట. ఫైనల్గా ఫెర్రీ అనేది ఎక్కేసాము. ఇక్కడ చూడండి సీట్స్ ఏ విధంగా ఉన్నాయో లోపల. 1st time ఎక్కుతున్నాం కాబట్టి కొంచెం అయితే భయం వేసింది, కానీ లోపలనైతే ఏసీ వాష్రూమ్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ టాయిలెట్స్ వే ఉంది కదా, అక్కడ నుంచి అయితే ఓపెన్ డెక్ పైనకి వెళ్ళడానికి అయితే వే ఉందన్నమాట. ఇక్కడ నుంచి అయితే మా ఆయననైతే ఒకసారి వెళ్ళేసి వచ్చాడు. కళ్ళు తిరుగుతున్నాయని చెప్పేసి వచ్చి మళ్ళీ కూర్చుండిపోయాడు. అంటే మా ఆయన అంటే ఫెర్రీ స్టార్ట్ కాగానే వెళ్ళిండన్నమాట. అప్పుడు ఇంకా అలలు ఎక్కువగా ఉన్నాయి, అందుకనే కళ్ళు మొత్తం తిరిగాయి అన్నమాట. కాసేపు తర్వాత నేను వెళ్ళాను, నాకైతే అంతేమనిపించలేదు. నేను వెళ్ళినప్పుడు ఫెర్రీ అనేది సముద్రం మధ్యలోకి వచ్చేసింది కాబట్టి అంతగానో అలలేం రాలేదు. ఇక్కడ నుంచి అయితే ఇట్లా మెట్లయితే ఉన్నాయన్నమాట ఓపెన్ డెక్ పైనకి వెళ్ళడానికి. ఇక్కడ వెళ్ళేసి అందరూ అయితే ఫొటోస్ దిగుతున్నారు, అదేవిధంగా వీడియోస్ కూడా తీస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది. నేనైతే ఒక 5 మినిట్స్ అట్లా ఉండేసి మళ్ళీ అయితే కిందికైతే వచ్చేసాను. ఇంచుమించు పోర్ట్ బ్లెయిర్ నుంచి Havelock రావడానికి అయితే 2 అవర్స్ అయితే పట్టింది. ఇప్పుడు ఫైనల్గా Havelock అయితే వచ్చేసాము. ఇక్కడ పైనుంచి ఓపెన్ డెక్ నుంచి అయితే దిగమన్నారు. మళ్ళీ కింది నుంచి పైనకైతే వచ్చేసి దిగిపోయాము. ఇక్కడ రకరకాల ఫెర్రీస్ అయితే ఉన్నాయి. నాటిగా, అదేవిధంగా మ్యాక్రూజ్, ఇట్లా రకరకాల అయితే ఫెర్రీస్ అయితే ఉన్నాయి. అవైతే ప్రైవేట్ అన్నమాట. మేము వచ్చింది అయితే గవర్నమెంట్ ఫెర్రీలో. ఇక్కడ రిటర్న్ వెళ్ళే వాళ్ళైతే ఇక్కడ స్టాప్ లాగా ఉంది, అక్కడైతే వెయిట్ చేస్తున్నారన్నమాట వాళ్ళ ఫెర్రీస్ కోసం.
మేము హ్యావ్లాక్లోనైతే బైక్ అయితే బుక్ చేసుకున్నాము వన్ డే కొరకు. పర్ పర్సన్ అంటే వన్ బైక్ అనేది 900 అట్లా పడ్డది 24 అవర్స్కి. వాళ్ళైతే వెయిట్ చేస్తామని చెప్పారు. ఈ జట్టి బయట కృష్ణుడి టెంపుల్ ఉంది ఇక్కడ, ఇక్కడికైతే వచ్చేయండి అని చెప్పారు. అక్కడైతే వెళ్ళిపోయాము. అక్కడ నుండి అయితే కొంచెం దూరంలో వాళ్ళ ఆఫీస్ ఉంది, అక్కడికైతే తీసుకెళ్ళాడు. వీళ్ళు కూడా రకరకాల కాంబోస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాడు. బోట్ డ్రైవింగ్, అదేవిధంగా బనానా రైడింగ్, స్కూబా డైవింగ్, ఇవి రకరకాలైతే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. ఇక్కడనైతే బైక్ అయితే తీసేసుకున్నాము. తీసేసుకొని మా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. రూట్ మ్యాప్ పెట్టేసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదే అండి మేము ఉండబోయే హోటల్. మొత్తం మీద అయితే అడవిలో ఉన్నట్టు ఉంది. చూడాలి రూమ్లో లోపలికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుందో. ఇక్కడనైతే ఐడి ప్రూఫ్స్ అవి అయితే తీసేసుకొని రూమ్ కీస్ అయితే ఇచ్చేసాడన్నమాట. రూమ్ అయితే అంతేం బాగా అనిపించలేదు. మేము రూమ్కి వచ్చేసరికి అంటే ఆల్మోస్ట్ 3 అయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా రెస్ట్ తీసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రాధానగర్ బీచ్ ఇక్కడ నుంచి దగ్గరనే ఉందని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయా కార్స్? ఇవన్నీ ఏంటి అంటే మనం ట్రావెల్స్తోని ప్యాకేజ్తో వస్తాం కదా, వాళ్ళైతే వాళ్ళ కస్టమర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారన్నమాట. ఇక్కడ ఫైనల్గా రాధానగర్ బీచ్ అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ బైక్ అయితే పార్కింగ్ చేసేసాము. ఇంకా మార్నింగ్ నుండి ఏం తినలేము, ఓన్లీ మార్నింగ్ 2 పూరీస్ తిన్నాం కాబట్టి ఇంకా ఆకలి అయితే వేస్తుందని చెప్పేసి ఫస్ట్ అయితే తిందామని ఒక హోటల్లోకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఏం తినాలో మాకైతే అర్థం కాలేదు. ఒక మీల్స్ వేపుకొని ఫిష్ కర్రీ అయితే ఆర్డర్ చేసాము, కానీ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. మా బాబుకి అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ చేసాము. ఇక్కడ రేట్స్ ఏమో చాలా ఎక్కువగా ఉన్నాయి, టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా తినేసి బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడనైతే చాలామంది ఫోటోగ్రాఫర్స్ అయితే ఉన్నారు. అంటే 2500కి అట్లా వీడియో లేదంటే కొన్ని ఫొటోస్ అట్లా దించి ఇస్తారన్నమాట. ఒక 1 అవర్లో మనం బీచ్ విజిట్ చేసుకొని మళ్ళీ వచ్చేంత లోపల మనకైతే ఫొటోస్ అయితే ఇచ్చేస్తారన్నమాట. నేను కొంతమంది యూట్యూబ్ వీడియోస్ అయితే చూశాను, కానీ వీళ్ళైతే ఫొటోస్ అంతేం బాగా తీయలేరట. అవుట్పుట్ అనేది అసలు ఏం బాగా రాలేదంట వాళ్ళకి. ఇంకా మేమైతే తీయించుకోలేదు. మేము వెళ్ళిన టైంకి అయితే అందరూ బీచ్ని అయితే విజిట్ చేసేసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నారు. అయినా కానీ ఈవినింగ్ సన్సెట్ చూడడానికి అయితే చాలామంది అయితే ఇక్కడ ఉన్నారు. బీచ్లోనైతే చాలా ఎంజాయ్ చేసాము. మా బాబు అయితే బీచ్లో ఆడిన తర్వాత ఈ విధంగా మట్టితోనైతే ఆడుతున్నాడు.
సన్సెట్ వ్యూ చూద్దామని చెప్పేసి వెయిట్ చేసాము, కానీ మేఘాలని అడ్డు రావడం వల్ల సన్ అనేది క్లియర్గా కనిపించలేదు. సన్సెట్ వ్యూ అనేది మాకైతే కనిపించలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది ఈవినింగ్. ఈ విధంగా చెట్లకైతే లైటింగ్స్ అయితే పెట్టారు. వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ బీచ్లో ఎంజాయ్ చేసిన తర్వాత డ్రెస్సెస్ మార్చుకోవడానికి అయితే డ్రెస్సింగ్ రూమ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా లాకర్స్ కూడా ఉన్నాయి. ఈ రాధానగర్ బీచ్ దగ్గర కూడా చాలా రకాల రిసార్ట్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా మనకు తక్కువలో కావాలి అంటే చిన్న చిన్న హోటల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఈ బీచ్ నుంచి అయితే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా డిన్నర్ చేయడానికి అయితే బయటికి అయితే వెళ్ళిపోయాము. మా ట్రిప్లో day-7 అనేది ఈ విధంగానైతే గడిచిపోయింది. Thanks for watching this video. Please do like, share, subscribe my channel. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా వీడియోస్ ఏ విధంగా అనిపిస్తున్నాయో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పేయండి.